దుర్గి మండలం అడిగొప్పుల మినీ లెదర్ పార్కు వద్ద గల ట్రాన్స్ఫార్మ్ తీగను గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించినట్టు APO Krishna, current AE Babji Naik, tahsildar D యేసుబాబుకు గురువారం వినతి పత్రం అందించారు. అదేవిధంగా లెదర్ పార్కు సంబంధించి స్థలంలో కోటాబాయి బంకు పెట్టిందని దానిని తొలగించాలని తహసీల్దార్కు విన్నవించుకున్నారు. తహసీల్దార్ డి యేసుబాబు మాట్లాడుతూ ప్రభుత్వ భూములను ప్రభుత్వానికి తెలియకుండా ఎవరూ ఆక్రమించకూడదని, దానిపై వెంటనే చర్యలు చేపడతానని హామీ ఇచ్చారు. వినతి పత్రం అందించిన వారిలో చర్మకార సంఘ నియోజకవర్గ నాయకులు పులిమెల నాగేశ్వరరావు, నైట్ వాచ్మెన్ మరియు లెదర్ పార్కులో ట్రైనింగ్ పొందిన యేసుపాదం, అందుగుల దీనయ్య, అందుగుల మార్కు తదితరులు ఉన్నారు.
నా దగ్గరికి మనం ఈ జనం అయిపోయిన తర్వాత ఒక రోజు వెళ్ళి అసలు ఎంత ల్యాండ్ ఉంది, ఎంత అందుట్లో మనం ఇంకేమైనా ఫర్దర్గా ఏమన్నా స్టెప్స్ తీసుకున్నా, ఇలా ఉండదాన్ని డెవలప్ చేయడానికి ఏమన్నా యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేద్దాం.
ఆర్ఎం గారు కూడా మాకు ఫోన్ చేశారు సార్.
ఉమ్,
నాసరా మీరు తహసీల్ గారితో మాట్లాడి దాన్ని మనం తిరిగి మళ్ళీ పునః ప్రారంభించే సమయం దగ్గరకు వచ్చింది.
ఉమ్, ఉమ్,
చర్మకారులను విస్మరించే పరిస్థితులు లేదు ఇప్పుడు ప్రభుత్వం కూడా వాళ్ళని అభివృద్ధి చేయాలని చెప్పేసి అనే ఉద్దేశంతో మనం ఇప్పుడు దాకా ఆగాం.
ఉమ్. ఓకే.
మనం చంద్రబాబు గారు కూడా ఇదే ఆలోచనలో ఉన్నారు.
ఉమ్.
మీరు ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఆ బంకు తీసేసేటట్లు చేయండి అని చెప్పేసి ఆర్ఎం గారు, రీజనల్ మేనేజర్ గారు రాత్రి మాట్లాడారు సార్.
అదే అదేలేండి. ఉమ్,
అది అంతేకాకుండా ట్రాన్స్ఫారంలో వైర్ కూడా దొంగిలించేస్తున్నారు.
ఉమ్.
ట్రాన్స్ఫారం 3 పీస్ ట్రాన్స్ఫారం కారణం కోటమ్మ ఇంటి పన్ను కట్టేసుకుంటే మనకి స్వాధీనం అయితే మన సొంతం అవుతుంది అని చెప్పేసి వాళ్ళని ఇచ్చేసేసి.
మాకు ఎంతో కొంత డబ్బులు ఇవ్వండి అన్నట్టు డబ్బులు కూడా వసూలు చేసినారు.
మరి ఒక పని చేయండి, ఇటు వచ్చారుగా ఇప్పుడు డిపార్ట్మెంట్ పరంగా అది ఆల్రెడీ లిడ్ క్యాప్ ఉందా, వాళ్ళ చేత ఎస్హెచ్ఓ దగ్గర కూడా ఒక కేసు లాంచ్ చేయండి.
అవును సార్.
మన స్టేషన్ హౌస్ ఆఫీస్ దగ్గర ఒక కేసు లాంచ్ చేయండి. వాళ్ళు ఇచ్చినట్టే ఇస్తే దాని ప్రకారం ఇద్దరం మాట్లాడుకొని నోటీస్ తీసి తీపిద్దాం. ఎందుకంటే అది మీకు హ్యాండ్ ఓవర్ చేస్తుంది కాబట్టి it is not a government site.
sir.
వాళ్ళందరినీ గవర్నమెంట్ సైట్ అనుకున్నారు, గవర్నమెంట్ సైట్ కాదు అది. వన్స్ మీకు అది ఇచ్చే ఒక అడ్వాన్స్ పొజిషన్ ఇచ్చారు కాబట్టి అది మీదే.
అదే సార్.
నా దగ్గరికి అక్కడ ఇళ్ల స్థలాల కోసం వచ్చారు, నేను ఒప్పుకోలేదు.
అదే సార్.
ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటే ఖాళీగా ఉందంటే ఇవ్వడానికి వీలేదని చెప్పాను. ఒక కేసు కూడా ఎస్హెచ్ఓ దగ్గర లాంచ్ చేయండి, ఈయన పేరు మీద, మీ పేరు మీదనే.
మన ఎంపీ గారు కూడా పార్కుని దర్శించు.
అయిన వద్దులే.